పార్టీ మనిషిగానైతే రాలేదు, పక్కా బీసీ మనిషిగానే వచ్చిన, పార్టీ మనిషిగా అయితే రాలే. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 100కు 100% నేను చెప్పిన కులగణన చేయడం, బీసీల రిజర్వేషన్లు పెంచడం కాంగ్రెస్ పార్టీ తరఫున నాది బాధ్యత అని చెప్పిన. మిగతా పార్టీల నుంచి ఆ పార్టీ నాయకులు బాధ్యత వహిస్తే కమిట్మెంట్గా మనం భావించవచ్చు అది. కానీ కేవలం బీసీలను చూపెట్టి మేము పదవులు వాడుకుంటే మమ్మల్ని మించిన దుర్మార్గుడు లేడు ఇంకోడు. ఇవాళ నేను అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా నా వాదం బీసీ వాదమే అని చెప్తా ఉన్నా, నా ఆలోచన బీసీ ఆలోచన అని చెప్తా ఉన్నా, పదే పదే చెప్తా ఉన్నా. ఈ మాట చెప్పిన తర్వాత చాలా ఏళ్ళు చాలా మంది మన బీసీ నాయకుల దిక్కు చూసినాయి, మీరు చెప్పరా ఈ మాట అని, మీరు చెప్పరా ఈ మాట అని వాళ్ళ దిక్కు చూసినాయి. కానీ వాళ్ళు చెప్పే పరిస్థితులు లేరు. ఇవాళ అనివార్యంగా కేసీఆర్ గారు వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పిండు, బీసీలంతా కూర్చొని సమావేశం పెట్టుకోరాదురు మన పార్టీలా అని ఆయన చెప్పిండు. ఇటు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ఓకే కులగణన చేస్తే ఇబ్బంది ఏం లేదనేటువంటి మాట ఆర్ఎస్ఎస్ మాట్లాడుతూ ఉంది. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అధ్యక్షులు మేము కులగణనకు ఓకే అని ఇప్పటిదాకా స్టేట్మెంట్ వచ్చిందా? రాలే, స్టేట్మెంట్ రాలే. ఇప్పుడు తీన్మార్ మల్లన్న చెప్పినట్టుగా నాది జిమ్మెదారి అని ఈటెల రాజేందర్ అన్న చెప్పలేడు. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు బీసీల ప్రయోజనాలకే మొదటి ప్రాధాన్యత అయి ఉంటుంది. నాకు ఈ పదవులు ఇవన్నీ పెద్ద పెద్ద I don't care, నాకు పెద్ద లెక్క కూడా కాదు, నేను పెద్దగా వాటిని పట్టుకొని ఊరేగేటోని అంతకంటే కాదు. ఇవాళ బీసీల కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తా అని రాజ్యసభ పదవిని ఇట్లా రాశాడ బారేసి వచ్చిండు ఆర్ కృష్ణన్న. ఇంకా బీసీల్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మారాలే, ఇంకా బీసీలో ఉన్న కొంతమంది నాయకులు మారాల్సి ఉంటుంది. ఎందుకు మారాలంటే ఇంకా నాటకాలు ఆడుతూ ఉన్నారు, మేము నాటకాలు గమనిస్తూనే ఉన్నారు ప్రజలంతా. ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతూ ఉన్నది, చాకలి ఐలమ్మ ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతూ ఉన్నది, కొమరం భీం ఆత్మ ఈ తెలంగాణ మీద తిరుగుతూ ఉన్నది. మీరు బలగం సినిమా చూసిరా మీరందరూ? బలగం.